భారత రాజ్యాంగం ఇరవై ఐదో ఆర్టికల్ వివరణ. ఇరవై ఐదో ఆర్టికల్ భారత రాజ్యాంగంలోని ఆరవ భాగం, మూడవ అధ్యాయం కింద ఉంది. ఇది ప్రతి ఒక్కరికి మత స్వేచ్ఛను హామీ ఇస్తుంది. ముఖ్య అంశాలు: మత స్వేచ్ఛ. ప్రతి వ్యక్తికి తన ఇష్టమైన మతాన్ని అనుసరించే హక్కు ఉంది. మత ప్రచారం. ప్రతి వ్యక్తికి తన మతాన్ని ప్రచారం చేసే హక్కు ఉంది, కానీ అది సామాజిక శాంతిని భంగపరచే విధంగా ఉండకూడదు. మత విద్యా సంస్థల స్థాపన. ప్రతి వ్యక్తికి తన మత విద్యా సంస్థలను స్థాపించే హక్కు ఉంది. మత విద్యా సంస్థల నిర్వహణ. ప్రభుత్వం మత విద్యా సంస్థలను నిర్వహించవచ్చు, కానీ వాటిని మత ప్రచార కేంద్రాలుగా మార్చకూడదు. ఉదాహరణ: ఒక హిందూ వ్యక్తి తన మతం ప్రకారం పూజ చేయడానికి స్వేచ్ఛా హక్కు కలిగి ఉంటాడు. ఒక క్రైస్తవ మిషనరీ తన మతం గురించి ప్రచారం చేయడానికి స్వేచ్ఛా హక్కు కలిగి ఉంటాడు, కానీ అది సామాజిక శాంతిని భంగపరచే విధంగా ఉండకూడదు. ఒక ముస్లిం వ్యక్తి ఇస్లామిక్ విద్యా సంస్థను స్థాపించడానికి స్వేచ్ఛా హక్కు కలిగి ఉంటాడు. నిర్వహణ. ప్రభుత్వం మత విద్యా సంస్థలను నిర్వహించవచ్చు, కానీ అవి మత ప్రచార కేంద్రాలుగా మారకుండా చూసుకోవాలి. ఇది మత స్వేచ్ఛను కాపాడటానికి ముఖ్యమైన అంశం. సారాంశం: ఇరవై ఐదో ఆర్టికల్ భారత రాజ్యాంగంలో ప్రతి వ్యక్తికి మత స్వేచ్ఛను హామీ ఇస్తుంది. ఈ హక్కును సామాజిక శాంతిని భంగపరచే విధంగా ఉపయోగించకూడదు. ప్రభుత్వం మత విద్యా సంస్థలను నిర్వహించవచ్చు, కానీ అవి మత ప్రచార కేంద్రాలుగా మారకుండా చూసుకోవాలి.